గోవిందహారే గోపాలహారే వెంకయ్యహారే నారాయణ. శ్రీ వెంకయ్య స్వామి వారి కృపా అనుగ్రహం పొందిన స్వామివారి భక్తుల కుటుంబాలలో జరిగే అనేక లీలలకు ఈ లీల ఒక ఉదాహరణ మాత్రమే. ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామికి జై. అందరికీ నమస్కారం. నా పేరు అజయ్, ఇరవై నాలుగేళ్ళు. మా ఊరు భద్రాచలం. నా చిన్న వయసు నుండి మా తల్లిదండ్రులు శ్రీ వెంకయ్య స్వామి వారిని నమ్మేవారు. కానీ నేను అంత నమ్మేవాడిని కాను. నేను ఇంజనీరింగ్ చదివే రోజుల్లో గేట్ అనే ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేవాడిని. నేను చాలా బాగా చదివేవాడిని. సరైన కోచింగ్ లేకుండా నాకు బీటెక్ థర్డ్ ఇయర్లోనే ఆల్ ఇండియా ర్యాంకు పదమూడు వందలు వచ్చింది. అసలైతే గేట్ అనే ఎగ్జామ్ ఇంజనీరింగ్ ఫోర్త్ ఇయర్లో వ్రాస్తారు. నా చదువు పూర్తి కాకముందే నేను ప్రయత్నించాను. థర్డ్ ఇయర్లోనే ఇంత మంచి ర్యాంక్ వచ్చిందంటే ఫోర్త్ ఇయర్లో ఇంకా మంచి ర్యాంక్ వస్తుందని ఆశించి బాగా కష్టపడి చదివాను. ఎగ్జామ్ ముందు కొన్ని mock tests, online practice test వాట్లలో నాకు చాలా మంచి మార్కులు వచ్చేవి. దానితో నేను ఆల్ ఇండియా ర్యాంకు వంద లోపల ఆశించాను. ఎగ్జామ్ ముందు నాకు ఒక కల వచ్చింది. మా ఇంటి దగ్గర పెద్ద తుఫాన్ వచ్చినట్టు, అంత పెద్ద తుఫాన్లో కూడా నా చేతిలో ఒక పువ్వు పడినట్టు కలొచ్చింది. మా అమ్మ అంతా స్వామిపై భారం పెట్టు అంది. నేను ఎగ్జామ్ రాసేటప్పుడు ఎంతో తడబడ్డాను. చేసిన లెక్కనే మళ్ళీ మళ్ళీ చేసి చాలా కంగారు పడి అన్ని లెక్కలు తప్పుగా చేశాను. ఎగ్జామ్ రాశాక మార్కులు చూసుకుంటే థర్డ్ ఇయర్లో కన్నా తక్కువ మార్కులు వచ్చాయి. నాకు చాలా బాధ అనిపించింది. మా అమ్మని నిందించాను. ఎక్కడ ఈ వెంకయ్య స్వామి, నేనెంతో కష్టపడ్డాను, ఇప్పుడు ఇలా అయింది అని అమ్మని అడిగాను. మా అమ్మ కూడా చాలా బాధపడింది. ఎందుకంటే ఆ ఎగ్జామ్తో కుటుంబం ఆర్థికంగా బాగుంటుందనుకున్నాం. నేను చేతికి ఉన్న వెంకయ్యస్వామి త్రాడు కూడా తీసేశాను. అప్పుడు మా అమ్మ శ్రీ వెంకయ్యస్వామిని అడిగింది, మా జీవితాలను ఎలాగో ఇలా చేశావు కదా, మా పిల్లల జీవితాలు కూడా ఇంకా బాగుండవా అని శ్రీ వెంకయ్యస్వామి వారి దగ్గర కన్నీరు పెట్టుకుందమ్మ. రిజల్ట్స్ వచ్చేశాయి. ఆశ్చర్యంగా తక్కువ మార్కులకు కూడా మంచి ర్యాంక్ వచ్చింది. ఆల్ ఇండియా ర్యాంకు ఎనిమిది వందలు వచ్చింది. అయితే మాకప్పుడు తెలియదు, ఆశ్చర్యపడాల్సింది దీనికి కాదు అని, శ్రీ స్వామి మా కోసం ఇంకా చాలా సంతోషాన్ని దాచారు అని.
అసలు ఆశ్చర్యపరిచే విషయం ఏమిటంటే, ఈ ఎనిమిది వందల ర్యాంక్తోనే ఇండియాలోనే టాప్ యూనివర్సిటీ అయిన ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ బెంగళూరులో సీటొచ్చింది. అక్కడ రెండు వందల లోపు ర్యాంక్ వారికి మాత్రమే సీట్ వస్తుంది. కానీ నాకక్కడ సీట్ ఎలా వచ్చిందంటే, ఆ కాలేజ్ వారు ఆ సంవత్సరం గేట్తో పాటు ఇంకొక ఎగ్జామ్ కూడా పెట్టారు. కేవలం ఆ ఒక్క సంవత్సరం మాత్రమే పెట్టారు. ఆ ఎగ్జామ్లో మూడే మూడు ప్రశ్నలు అడిగారు. ఆ మూడు నేను ఇదివరకు చేసినవే. అలా శ్రీ స్వామివారు నాకు ప్రశ్నాపత్రం ముందే ఇచ్చేశారు. నేను చాలాసేపు ఆశ్చర్యంలో ఉండిపోయాను. నా నాస్తిక భావాలన్నీ ఆ క్షణంలో మాయమయ్యాయి. నాకు కొన్ని నెలల ముందే ఒక పెద్ద తుఫానులో ఒక చిన్న పువ్వు దొరికిందని కల వచ్చింది. అంటే పువ్వు యూనివర్సిటీ, తుఫాను పరిస్థితులు, మార్కులు, పరీక్షలు. అప్పటి నుంచి శ్రీ స్వామివారిని నిజంగా నమ్మి స్వామి మీద భారం వేయడం మొదలుపెట్టాను. ఆ కాలేజీలో చేరిన తర్వాత నా ఖర్చులకు శ్రీ స్వామివారే డబ్బులిచ్చారు. అది ఎలా అంటే, రిలయన్స్ స్కాలర్షిప్ రూపంలో శ్రీ స్వామి ఆ డబ్బును అందించారు. అటు తర్వాత నేను ఆ యూనివర్సిటీలో నా మాస్టర్స్ పూర్తి చేసుకున్నాను. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి నాకు మంచి ఉద్యోగం ఇప్పించారు. నా కుటుంబం ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. మా ఆర్థిక పరిస్థితి ఎంతో మెరుగుపడింది. నాతో పాటు శ్రీ స్వామి ఎప్పుడూ ఉన్నట్లుగా నాకు అనిపిస్తుంది. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి మరొకసారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ భక్తితో ఓం నారాయణ ఆది నారాయణ.